పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో జన అధికార సమితి ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా బసంతనగర్ సీనియర్ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి రచించిన ఓబీసీల పోరుబాట పుస్తక సమీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Chintam Praveen, assistant professor, Kakatiya university హాజరయ్యారు. ఈ సందర్భంగా బీసీలకు నలభై రెండు శాతం సాధించే వరకు బీసీలందరం కలిసికట్టుగా పనిచేస్తామని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం బీసీల పోరుబాట పుస్తకాలని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చింతల ప్రవీణ్ ను ఓబీసీల పోరుబాట నాయకులు సన్మానించారు. ఈ సందర్భంగా చింత ప్రవీణ్, జన అధికార సమితి సభ్యులు కొత్త నరసింహులు మాట్లాడుతూ ఐఏఎస్ నరహరి ఐదు సంవత్సరాల సుదీర్ఘ పరిశోధన ఫలితమే ఈ పుస్తకం అన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా ఓబీసీల ఐక్యత ఉండాలని కోరారు. స్వార్థ ప్రయోజనం కోసం కొంతమంది ఉన్నత వర్గాల ఓబీసీలను విభజించి పరిపాలిస్తున్నాయని జాగ్రత్తగా ఉండాలని కోరారు. వచ్చే స్థానిక ఎన్నికలలో ఓబీసీలను గెలిపించాలని కోరారు.
ధర్మారం ప్రాంతంలో పెద్దలు ఐఏఎస్ మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పరికిపండ్ల నరహరి గారు వారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో, జన అధికార సమితి ఆలయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఓబీసీల పోరుబాట అనే ఒక పుస్తకాన్ని సమీక్షించడానికి నేను డాక్టర్ చింతం ప్రవీణ్ కుమార్, కాకతీయ యూనివర్సిటీలో తెలుగు విభాగాధిపతిని, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ని. బీసీల ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలంటే గ్రాండ్ హోటళ్లలో బీసీల ఉద్యమం సాగదు మిత్రులారా. ఖచ్చితంగా బీసీ ఉద్యమాన్ని గ్రౌండ్ లెవెల్లోకి పోవాలి. అంటే ఇవాళ గ్రామాల్లోకి బీసీ ఉద్యమం పోతేనే బీసీ ఉద్యమం ముందుకు పోతుంది. తెలంగాణ ఉద్యమాన్ని తీసుకుంటే కొబ్బరి బొండాలు అమ్ముకునే వాళ్ళ జేఏసీ నుంచి మొదలుకుని బంగారం అమ్మే వాళ్ళ వరకు బులియన్ మార్కెట్ జేఏసీ వరకు కూడా ఏర్పడి సబ్బండ వర్ణాలందరూ కూడా ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు, కాంగ్రెస్ నుంచి బీజేపీ వరకు, కమ్యూనిస్టు పార్టీలతో కలిపి అందరూ బీసీల కోసం మాట్లాడాలి. కాబట్టి అందరి జెండాలు మోసిన బీసీలు ఇప్పుడు ఏం కోరుకోవాలంటే మీరందరూ మా జెండాలు మోయండి కొద్ది రోజులు. మీరందరూ మా జెండాలు మోసి మాకు జనాభా దామాషా ప్రకారం మా వాటా మాకు ఇయ్యండి అని అడుగుతున్నాం. బీసీల కోసం బీసీల వాటా కోటా కొట్లాట, బీసీల నలభై రెండు శాతం కోటా కొట్లాట కానీ, బీసీ రాజకీయ రిజర్వేషన్ కొట్లాట కానీ ఎవరి సొమ్ము గుంజుకునే కొట్లాట కాదు మిత్రులారా. ఇది బీసీలు బీసీల కోసం మాట్లాడుతున్న కొట్లాట. మేము ఎంతమంది మాకంత వాటా ఇయ్యమంటున్నాం కానీ మీ వాటా మేము గుంజుకోవట్లేదు. కాబట్టి బీసీలు ఎస్టీలను ఎస్టీలను కూడా ఆదివాసీ మైనార్టీలను కూడా కలుపుకొని పోయి, అగ్రవర్ణ పేదలను కూడా కలుపుకొని పోయి, సబ్బండ వర్గాలందరినీ పార్టీలకు అతీతంగా అందరూ బీసీ ఉద్యమాన్ని జై బీసీ అనాలి. బీసీ ఉద్యమం ముందుకు వచ్చినప్పుడే నకిలీ ఉద్యమాలు, పేడ్ ఉద్యమాలు ముందుకు వస్తాయి. రాత్రికి రాత్రే వాట్సాప్లలో ఉద్యమాలు పుడతాయి. మనం అనుకుంటాం ఆ ఉద్యమానికి జై, ఈ ఉద్యమానికి నై వద్దు. ఇప్పుడు అందరూ జై బీసీ అనాల్సిందే. జై బీసీ,
చేసి బీసీలకు అన్యాయం జరుగుతుంది, వీళ్ళని చైతన్యవంతం చేయాలని మన ప్రాంతం వాడు, మన పక్కపంటి మండలం బసంత్ నగరు నరహరి సారు మన కోసం ఇంత గొప్పగా ఆలోచన, బీసీలకు జరుగుతున్న అన్యాయాల గురించి చాలా మందిని వేదిక చేసుకొని ఆ పుస్తకం రాసి మనందరినీ చైతన్యపరుస్తున్నందుకు మరి సార్ నేను మీ అందరి ఇక్కడ ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మేధావులకు, కుల సంఘ అధ్యక్షులందరికీ నేను ఒక ఒక విషయం తెలియదలుచుకున్నాను వీళ్ళందరికీ మనందరి తరఫున. సార్ డబ్బాలు రెడీ అయినాయి, బీసీలు చైతన్యవంతమయ్యారు, బీసీలు ఫైనాన్షియల్ ఎదిరు, కుల వృత్తులు చేసుకుంటారు అందరం. ఓకే ఓకే ఇంత ఇంటర్మీడియట్, ఇంటర్, డిగ్రీ మన దాంట్లో కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చింది, సర్పంచ్లు అయ్యారు, ఎంపీటీసీలు అయ్యారు, జడ్పీటీసీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అవుతారు. డబ్బాలు రెడీ ఉన్నాయి సార్. ఇంచుక గుంజుకపోయే ఇంజన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం బీసీలం అందరం. ఆ ఆ ఇంజన్ ఎవరు? ఆ ఇంజన్ అన్నది నరహరి సార్ లాంటి వాళ్ళు, చిరంజీవి సార్ అటువంటి వాళ్ళు, ఐఏఎస్ రిటైర్డ్ అయ్యి మన చీఫ్ జస్టిస్ కూడా ఉన్నారు. ఇంకా వేదికలు పెట్టండి, మీ మీకు మేము సహకరిస్తాం. మా తరపున ఏదున్నా మా మండలం తరపున, మా అందరి వీళ్ళందరి తరపున నేను మాటిచ్చుకుంటూ ఇంకా ఇట్లా ఎన్నో మీటింగ్లు జరగాలి.
ఈ కార్యక్రమంలో జన అధికార సమితి సభ్యులు తీట్ల రమేష్, కీర్తి నాగార్జున, కన్నం తిరుపతి, సాయివేని సతీష్, ఇప్పనపల్లి సాంబన్న, ఎలిగేటి తిరుపతి, మామిడిశెట్టి శ్రీనివాస్, బొల్లం మల్లేశం తదితరులు పాల్గొన్నారు.